మనందరికీ ఈజిప్ట్ పిరమిడ్ అంటే దాని గురించి తెలుసుకోవాలన్న ఆతృత ఎక్కువగా ఉంటుంది.
అబ్బే నాకేం లేదురా.
ఒరేయ్, నేను చెప్పేది ఆడియన్స్ కోసం, నీ గురించి కాదు.
అబ్బో నీకంత బాగా తెలిసేంటి ఈజిప్ట్ పిరమిడ్ గురించి? అయితే ఒక పిరమిడ్ యొక్క బ్రిక్ వెయిట్ ఎంత ఉంటుంది?
Approximately two point three tons దగ్గర నుంచి టూ పాయింట్ ఫైవ్ టన్స్ దాకా ఉండొచ్చు.
వారి అమ్మ, ఒక ఎలిఫెంట్ అంత బరువురా.
ఫోన్లే బతికిచ్చావురా బాబు. నీకు ఇంకో విషయం తెలుసా? ఈ పిరమిడ్స్ కంప్లీట్ అయ్యేటప్పటికి ట్వంటీ ఫోర్ ఇయర్స్ అయింది. అది కూడా కొన్ని కోట్ల మంది కష్టపడి కడితే.
సరే గాని ఆ ఈజిప్ట్ పిరమిడ్ కింద ఏదో నగరం ఉందన్నారు కదా.
అబ్బో, నీకు బాగానే తెలిసిందిరా. ఇంతకీ ఏంటంటే మార్చి పదహారు రెండు వేల ఇరవై ఐదున ఇక్కడ కనిపిస్తున్న ఈ ఇద్దరు సైంటిస్టులు ఈజిప్ట్ పిరమిడ్ కింద అసలు ఏముంది అని చెప్పి శాటిలైట్ ద్వారా స్కాన్ చేశారు. స్కాన్ చేసినప్పుడు హాఫ్ కిలోమీటర్ లోతులో ఒక అద్భుతమైన నగరం ఉంది.
ఇదివరకు భూమి నుంచి స్పేస్లోకి పంపించడానికి సిగ్నల్ కింద వాడేవారు అనేవారు కదా. చాలా అద్భుతంగా ఉందిరా.
నువ్వు దీనికి ఇలా అయిపోతే మన భారతదేశంలో ఉన్న భువనేశ్వరి టెంపుల్ గురించి తెలిస్తే ఇంకేమవుతావో. సరే అయితే వెయిట్ చేయి నెక్స్ట్ పార్ట్.